హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సత్యంబునందుండి సర్వంబు సృష్టించే, సత్యంబునందడగే సర్వ సృష్టి. సత్యంబునందుండి సర్వంబు సృష్టించే, సత్యంబునందడగే సర్వ సృష్టి. సత్యమహిమలేని స్థలమేది కనుగొన్న శుద్ధ సత్యమదియే చూడరండి. సత్యమహిమలేని స్థలమేది కనుగొన్న శుద్ధ సత్యమదియే చూడరండి.
భావము: సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఏకం సత్ బ్రహ్మ. బ్రహ్మ ఒక్కటే సత్యము. ఈ సత్యం గుర్తించడానికి సర్వసృష్టి నిర్మాణం జరిగింది. ములుగ్రుచ్చ సందులేక వ్యాపకమైనది ఈ సత్యమే. ఎనభై నాలుగు కోట్ల జీవరాశులలో తిరిగి మనిషిగా మనం పుట్టింది కూడా ఈ సత్యాన్ని గుర్తించడానికే. ఈ సత్యాన్ని గుర్తించండి అని స్వామి ప్రబోధ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.